ఎండు మిరపకాయలు ఏడు తీసుకోండి. తొడిమ ఉన్న ఎండు మిరపకాయలు ఏడు తీసుకోండి. పొట్టు తీసిన ఆవాలు అంటారు. ఆవాలు పొట్టు తీసిన తర్వాత పసుపు రంగులో ఉంటాయి, వాటిని పసుపు ఆవాలు అంటారు. పసుపు ఆవాలు కొన్ని తీసుకోండి. దొడ్డుప్పు కొద్దిగా తీసుకోండి. తొడిమ ఉన్న ఎండు మిరపకాయలు ఏడు, పొట్టు తీసిన ఆవాలు, పసుపు రంగులో ఉన్న ఆవాలు కొన్ని, దొడ్డుప్పు, ఇవన్నీ కలిపి ఎడం చేత్తో పట్టుకొని మీ తల చుట్టూ ఏడు సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్లో, ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పండి. అలా తిప్పిన తర్వాత వాటిని పెనం మీద వేసి కొద్దిగా వేడి చేయండి. పెనం మీద వేడి చేసిన తర్వాత వాటిని తీసి దగ్గరలో ఎక్కడైనా మట్టి ఉంటే మట్టి తవ్వి ఆ మట్టిలో పెట్టి పూడ్చిపెట్టేసేయండి, పాతి పెట్టేసేయండి. మీకున్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, మీకున్న సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఇరవై నాలుగు గంటల్లోనే మీకున్నటువంటి సమస్య.